జీవితం మనకెన్నో ప్రశ్నలు వేస్తుంది, కానీ ఒకే ఒక ఉత్తమ సమాధానం ఉంది. నీ నమ్మకం, నీ ప్రయత్నం, నీ లక్ష్యం. ఈ రోజు నీ జీవితాన్ని మార్చే పదాలు వినబోతున్నావు. ఇవి మాటలు కాదు, మీ ఆత్మలో మంటలు రగిలించేవి. నీకు అవకాశం ఇవ్వకపోతే నీ ఛాన్స్ నువ్వే సృష్టించు. If they don't give you a chance, create your own. బద్ధకం నీ స్వప్నాల హంతకుడు. Laziness is the killer of your dreams. నీ గతం ఎలా ఉన్నా నీ లక్ష్యం గొప్పదైతే నీ రేపు చరిత్ర అవుతుంది. Your past does not define you, your purpose does. ఒక అడుగు వెనక్కి వేసినా అది జంప్ కొట్టే ముందు కావచ్చు. Sometimes a step back is just the start of a big leap. తల్లిదండ్రుల త్యాగం నీ విజయానికి అక్షరాల ఆధారం. Your parents' sacrifice is the foundation of your success. నీవు పుట్టింది సాధారణంగా కావచ్చు, కానీ బ్రతకడానికి అసాధారణంగా ఉండాలి. You may be born ordinary, but live extraordinarily. నిన్ను చిన్నగా చూసిన వాళ్ళకి నీ విజయం పెద్ద సమాధానం. Your success is the biggest reply to those who doubted you. ఇవి వినడం సరిపోదు, జీవించాలి. ప్రతిరోజు ఒక క్వైట్ మీ మనసులో పదిలంగా ఉండాలి. ఈ మాటలు షేర్ చేయండి, ఎవరో ఒకరి జీవితం మారిపోవచ్చు.